దేశానికి, ఈ రాష్ట్రానికే కాదు, కొత్తగూడెం జిల్లా ప్రజలు, భద్రాద్రి జిల్లా ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. దేశంలో నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత మొట్టమొదటి సంతకం కొత్తగూడెం జిల్లాకు తీవ్రమైనటువంటి అన్యాయం చేసే, తెలంగాణ రాష్ట్రానికి ఆనాడు ఉమ్మడి జిల్లాగా ఉన్నటువంటి ఖమ్మం జిల్లాకి తీవ్రమైనటువంటి అన్యాయం చేసే ఫైల్ మీద సంతకం చేశాడు ఆర్డినెన్స్ మీద. 5 గ్రామాల్ని, 7 మండలాల్ని ఈ తెలంగాణ నుంచి విభజించి ఆంధ్రాలో కలిపేటటువంటి దుర్మార్గమైనటువంటి చట్టానికి, ఆర్డినెన్స్కి సంతకం చేశాడు నరేంద్ర మోడీ. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రణాళికలో ఆ 5 గ్రామాలని తీసుకొని వచ్చి తిరిగి తెలంగాణలో కలుపుతామని చెప్పేసి రాస్తే, నిన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అంటా ఉన్నాడు, రేవంత్ రెడ్డి గారికి తెలిసి మాట్లాడుతున్నాడో తెలియక మాట్లాడుతున్నాడో, ఆయనకి ఏమి తెలుసో ఏమి తెలియదో మాకు తెలియదు, విభజన చట్టంలో ఉంది కాబట్టి విభజించాము అని చెప్పేసి ఈ వేదిక మీద నుంచి చెప్తా ఉన్నాం. కిషన్ రెడ్డి, విభజన చట్టంలో ఉందా? 5 గ్రామాలు తీసేస్తామని, 7 మండలాలు తీసేస్తామని ఎందుకు ప్రజల్ని పక్కదారి పట్టించేటటువంటి మాటలు మాట్లాడుతున్నారు? అందుకే కొత్తగూడెం ప్రజలు అర్థం చేసుకోవాలి, మనకు తీవ్రమైన అన్యాయం చేసినటువంటి భద్రాచలం నియోజకవర్గానికి, కొత్తగూడెం జిల్లాకి తీవ్రమైనటువంటి అన్యాయం చేసినటువంటి ఈ బీజేపీకి తగిన బుద్ధి చెప్పడానికి మనం అందరము సిద్ధం కావాలి. అట్లాగే కొత్తగూడెం నియోజకవర్గంలో, ఖమ్మం నియోజకవర్గంలో, పార్లమెంటు నియోజకవర్గంలో పోటీ చేస్తూ ఉన్నటువంటి రఘురామరెడ్డి గారు త్రిబుల్ ఆర్ అని చెప్పేసి అంటా ఉన్నారు. త్రిబుల్ ఆర్ అంటే మనకు తెలుసు. త్రిబుల్ ఆర్ సినిమాలో ఒక పాటకి ఆస్కార్ అవార్డు వచ్చింది. పొలంగట్టు దుమ్ము మీద, పొలంగట్టు దుమ్ములోన పోట్లగిత్త దూకినట్టు, పోలేరమ్మ జాతరలో పొంగిపోయి ఊగినట్టు అని చెప్పేసి అని పాట వస్తే ఆ పాటకి ఆస్కార్ అవార్డు వచ్చింది. అట్లాగే ఈ త్రిబుల్ ఆర్కి ఈ ఖమ్మం పార్లమెంటు నియోజకవర్గం ఈ రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీ ఇచ్చేటటువంటి నియోజకవర్గంగా ఉంటుంది, ఉండాలి. దానికోసం సిపిఎం, సిపిఐ, జనసేన, కాంగ్రెస్ అన్ని శ్రేణులు కదిలి ముందుకు రావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. నమస్కారం.
సుదర్శన్ గారికి ధన్యవాదాలు. దయచేసి కొంతమంది అట్లా బయటికి ఏం వెళ్ళదు, అందరూ కూర్చోండి. మనం ఒక రాజకీయ